రిబ్కా కొత్త ముప్పారు.
దేవునికి స్తోత్రం. మన ఫాదర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నేను కొన్ని సంవత్సరాల మట్టి ఈ మందిరానికి వస్తున్నాను, కానీ కంటిన్యూస్గా నేను రాలేను. ఎందుకంటే మా అబ్బాయి జంగారెడ్డిగూడెంలో ఉంటారు వాళ్ళ పిల్లలతో సహా. అక్కడ ఫోన్ చేసినప్పుడల్లా పిల్లల్ని చూసుకుంటా అక్కడ రమ్మంటే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. నేను రాలేకపోతున్నా. ఫాదర్ గారు ఎన్నోసార్లు ఇక్కడ సేవ చేయటం ఉండమంటున్నారు, అయినా కూడా నేను ఉండలేకపోతున్నా, రాలేకపోతున్నా. కానీ ఈ మందిరంలోకి వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే ఆత్మల రక్షణ, కుటుంబంలో మేలు, జీవితంలో అద్భుతాలు జరుగుతాయని నాకు చాలా నమ్మకం. అలాగే నా కుటుంబంలో కూడా చాలా మేలు జరిగినాయి. అయితే నేను మరి మన ఫాదర్ గారు మన కోసం ఎంతో త్యాగం చేసి మన దేవుడు అభిషేకం కలిగిన ఫాదర్ గారిని మనకి ఇచ్చారు. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా బాగోకపోయినా ఉపవాసాలు చేసి కన్నీళ్లు కార్చి మనల్ని రక్షించాలని, మనకు మేలు చేయాలని మన ఫాదర్ గారు జీవితాన్నే మన కోసం అర్పించేసి ఆయన మనల్ని రక్షించటాని కోసం చాలా త్యాగపూరితమైన యొక్క మరి త్యాగాన్ని చేస్తున్నారు మన ఫాదర్ గారు. ఇలాంటి ఫాదర్ గారిని, దైవజనుల్ని మనకి ఇచ్చినందుకు ఆ దేవునికి వందనాలు. ఫాదర్ గారి కోసం ఎంతగానో మనం ప్రార్థన చేయాలి. నేను అప్పుడప్పుడు వచ్చినప్పుడు కూడా ఫాదర్ గారు అంటారు, నా కోసం, మన సంఘం కోసం, సమస్యల కోసం ప్రార్థన చేయమని చెప్తారు. నేనుగా రాలేకపోయినా మనిషిగా నా అనుదిన ప్రార్థనలో ఫాదర్ గారి గురించి మీ అందరి కోసం కూడా నేను ప్రార్థన కంటిన్యూగా చేస్తాను, అది మాత్రం మర్చిపోను. అయితే నేను తండ్రి, నేను మందిరానికి వెళ్తున్నాను, వచ్చి వెళ్తున్నానే కానీ నేనేమి ఇవ్వలేకపోతున్నాను మందిరాల్లో, నాకు ఏమి ఇవ్వాలో మీరు చూపించండి అని చెప్పేసి నేను దేవుణ్ణి అడుగుతున్నాను. క్రిస్టమస్కి మా మందిరంలో ఫ్లవర్ వాజులు ఇచ్చాను. ఇక్కడ కూడా అదే ఫ్లవర్ వాజులు ఇమ్మని దేవుడు ప్రేరేపించారు. అందుకే నేను ఫ్లవర్ వాజులు తేవడం జరిగింది ఈ మందిరంలోకి. మీరు దేవునికి మహిమ. మీరు తప్పకుండా నా కోసం, నా కుటుంబం కోసం, అనేకమైన ఆత్మలో నశించిపోతున్న రక్షణ కోసం మీరు ప్రార్థన చేయండి. మన ఫాదర్ గారి కోసం, మీ అందరి కోసం నేను అనుదిన ప్రార్థన చేస్తూనే ఉన్నాను.
ప్రైజ్.
ఈ కొద్ది సాక్ష్యం దేవునికి, దేవుడి దీవించును కాక. ఆమేన్.